ముసురు పట్టాల్సిన రోజులు ఉస్సూరుమనిపిస్తున్నాయి. విత్తు నాటిన రైతులు వాటర్ ట్యాంకుల్ని నమ్ముకుంటున్నారు. ముందే వచ్చిన ఋతుపవనాలు వచ్చాక కనిపించడమే మానేశాయి. ఉత్తర భారతం ఉడికిపోతోంది. ఏసీలు పనిచేయడం లేదు. పేరుకు 40 డిగ్రీలు నమోదైనా వేడి మాత్రం 50 డిగ్రీలా అనిపిస్తోంది. నిజానికి ఈసారి నైరుతి రుతుపవనాలు దేశంలోకి త్వరగానే ప్రవేశించాయి. ఆశించిన స్థాయిలో వర్షాలు పడతాయని వాతావరణ శాఖ అంచనా వేసింది. కానీ వాస్తవం అందుకు విరుద్ధంగా ఉంది. గడిచిన వారం రోజుల్లో రుతుపవనాల కదలికల్లో పెద్దగా పురోగతి కనిపించలేదని భారత వాతావరణ కేంద్రం చెబుతోంది. ఫలితంగా ఇప్పటి వరకు సాధారణం కన్నా 20% తక్కువ వర్షపాతం నమోదైందన్నది వాతావరణ శాఖ అధికారుల మాట. దీంతో ముందే వచ్చిన రుతుపవనాలు ఆనక ముఖం చాటేసినట్టు కనిపిస్తోంది. ఇది తెలంగాణలోని వరంగల్ జిల్లా. విత్తిన పత్తి విత్తనాల మొలకల్ని కాపాడుకునేందుకు రైతులు పడుతున్న అవస్థలు ఇవి. మొలకల్ని ఎలాగైనా కాపాడుకునేందుకు వారు చేస్తున్న ప్రయత్నాలు ఇవి. ఉత్తర తెలంగాణలో ఏర్పడ్డ వర్షాభావ పరిస్థితులకు ఇది నిదర్శనం. ఆరంభసూరత్వంలా మురిపించిన వర్షాలు అడ్రస్ లేకుండా పోయాయి. దీంతో ఖరీఫ్ సీజన్లో కల్లోలం మొదలైంది. ఈ సీజన్లో తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద 55 లక్షల ఎకరాల్లో పత్తి సాగు అవుతుందని అంచనా. తొలకరి చినుకులు పలకరించడంతో రైతులు జూన్ మొదటి వారంలోనే విత్తనాలు చల్లారు. కానీ గడిచిన 2 వారాలుగా చినుకు జాడే కరువైపోయింది చాలా జిల్లాల్లో. దీంతో దిక్కుతోచని స్థితిలో పడిపోయారు రైతులు. తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటి వరకు సాధారణం కన్నా 20% తక్కువ వర్షపాతం నమోదు కాగా, ఒక్క ఉమ్మడి వరంగల్ జిల్లాలో మాత్రం ఏకంగా 43% తక్కువ వర్షపాతం నమోదైంది. దీంతో తెలంగాణ గ్రామాల్లో కప్పతల్లి పూజలు మళ్లీ మొదలైపోయాయి. అటు ఏపీలోనూ అదే పరిస్థితి. అక్కడక్కడ వర్షాలు అడపాదడపా పడుతున్నప్పటికీ పగటి ఉష్ణోగ్రతలు ఇంకా వేసవనే తలపిస్తున్నాయి. ఋతుపవనాల మందగమనం అక్కడ కూడా సాగుతోంది. నిజానికి జూన్ 2 నాటికి రాష్ట్రంలో ఋతుపవనాలు ప్రవేశించాయి. ఉత్తరాంధ్రలోని శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం జిల్లాలు తప్ప దాదాపు అన్ని జిల్లాలకు విస్తరించాయి. అయితే గడిచిన వారం రోజులుగా చెప్పుకోదగ్గ వర్షాలు మాత్రం లేవు. ఇంకా చెప్పాలంటే ఉత్తరాంధ్ర జనానికి ఇంకా వేసవికాలం కొనసాగుతున్నట్లుగానే ఉంది. విపరీతమైన ఉక్కపోతతో అవస్థలు పడుతున్నారు. తొలకరికి సర్వం సిద్ధం చేసిన రైతులు ఆశించిన మేర వర్షాలు లేకపోవడంతో ఆకాశం వైపు ఆశగా ఎదురు చూస్తున్నారు.
సాధారణంగా నైరుతి సీజన్లో అంటే జూన్ సెప్టెంబర్ నెలల మధ్యకాలంలో ఏపీలో సుమారు 514 మిల్లీమీటర్ల వాన కురుస్తుంది. 2023లో సుమారు 454.6 మిల్లీమీటర్ల వర్షం కురిసింది. ఖరీఫ్ సీజన్లో సుమారు 90 లక్షల ఎకరాల్లో పంటలు పండిస్తుంటారు. కానీ ఈ ఏడాది ఫస్ట్ హాఫ్ సీజన్లో ఇప్పటి వరకు ఆశించిన మేర వర్షాలు లేవు. రాయలసీమ ప్రాంతంలోనూ కోస్తాలో, ఉత్తరాంధ్రలో అక్కడక్కడ చినుకుజాడ కనిపిస్తున్నా మెజార్టీ రైతులకు దానివల్ల ఉపయోగం లేకుండా పోతోంది. ఇదే సమయంలో అటు ఉత్తరాది రాష్ట్రాల్లో నమోదవుతున్న ఉష్ణోగ్రతల గురించి ఎంత చెప్పినా తక్కువే. భానుడి భగభగలకు ఢిల్లీ సహా చుట్టుపక్కల రాష్ట్రాల ప్రజలు అల్లాడిపోతున్నారు. కాగితాలపై 43 నుంచి 47 డిగ్రీలు అని చూపిస్తున్నా వేడి మాత్రం 50 డిగ్రీల్లా అనిపిస్తోంది. ఏసీలు ఉన్నా లాభం లేకుండా పోతోంది. వడదెబ్బకు జనం ప్రాణాలు పోతున్నాయి. ఢిల్లీ మహానగరంలో రెడ్ అలర్ట్ ప్రకటించాల్సి వచ్చింది. అయితే కాస్త ఉపశమనం కలిగించే వార్త ఏంటంటే గురువారం ఉదయం ఢిల్లీని వరుణుడు కాస్త పలకరించాడు. దీంతో ఇక ఉత్తరాదిలోనూ ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పట్టొచ్చని జనం భావిస్తున్నారు. నైరుతి రుతుపవనాలు మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఒడిశా, ఉత్తరాంధ్ర, బెంగాల్లోని కొన్ని ప్రాంతాలు, అలాగే బీహార్లోని కొన్ని ప్రాంతాల్లో వచ్చే 3-4 రోజుల్లో పూర్తి స్థాయిలో విస్తరించే అవకాశం ఉందని వాతావరణ శాఖ చెబుతోంది. ఖరీఫ్ సీజన్కి జూన్, జూలై నెలలు అత్యంత కీలకం. కానీ జూన్లో వచ్చే ఫస్ట్ స్పెల్ కాస్త నిరాశపరచడంతో ఇప్పుడు అందరి ఆశలు జూలై పైనే ఉన్నాయి. ఏపీలోని రాయలసీమ, కోస్తా జిల్లాల్లో 60% మంది రైతులు పంటలు పండించేందుకు వర్షాలే ఆధారం. ప్రస్తుత పరిస్థితుల్లో మరో 2 రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమంతా రుతుపవనాలు విస్తరించే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెబుతుండటం కాస్త గుడ్ న్యూస్. ప్రస్తుతం అరుణాచల్ ప్రదేశ్, అస్సాం, మేఘాలయ, సిక్కిం, నాగాలాండ్, మణిపూర్, మిజోరాం, త్రిపురలతో పాటు వెస్ట్ బెంగాల్లోని కొన్ని ప్రాంతాల్లో రుతుపవనాలు చురుగ్గా ఉన్నాయి. కర్ణాటకలోని కొంకణ్ ప్రాంతంలో బహుశా శుక్రవారం నుంచి విస్తారంగా వర్షాలు కురవచ్చు. వారాంతానికి ఏపీలోని కోస్తా, ఉత్తరాంధ్ర సహా మహారాష్ట్ర, బెంగాల్, ఒడిశా, ఛత్తీస్గఢ్, బీహార్ రాష్ట్రాల్లోని మిగిలిన ప్రాంతాల్లో కూడా వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయన్నది ఐఎండీ మాట.